శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి లీలలు. బస్సు ఎందుకు మిస్ అయ్యింది? ఒకసారి పరమాచార్య స్వామి వారి దర్శనానికి అహ్మదాబాద్ నుండి పండరీపురం వెళ్ళాను. నేను నది ఇవతలి ఒడ్డుకు చేరుకునేటప్పటికీ చీకటి పడింది. ప్రవాహం ఎక్కువగా ఉండడంతో ఇప్పుడు అటువైపు వెళ్ళడం క్షేమం కాదని ఉదయాన్నే తీసుకుని వెళ్తానని పడవవాడు చెప్పాడు. కానీ నేను ఈ రాత్రికే స్వామివారి దర్శనం చేసుకుని ఉదయాన్నే బాంబే బయలుదేరి రాత్రికి అహ్మదాబాద్ మెయిల్ ఎక్కితే మరుసటి రోజు మా విభాగం కేసు విషయమై కోర్టుకు వెళ్ళగలను అనుకున్నాను. కనీసం ఉదయం పది గంటలకు బాంబే బస్సు దొరికినా రాత్రికి అహ్మదాబాద్ మెయిలు ఎక్కితే తెల్లవారునా చేరుకోవచ్చని, కోర్టుకు వెళ్ళవచ్చని అనుకున్నాను. ఉదయం ఏడు గంటలకు నదికి అటువైపు పరమాచార్య స్వామివారు మకాం చేస్తున్న చోటుకు వెళ్ళాను. పరమాచార్య స్వామివారు లోపల ఉండి గట్టిగా మాట్లాడడం వినపడుతోంది, కానీ తొమ్మిదైనా బయటకు రాలేదు. శ్రీరామకృష్ణన్, బాలు, మరికొందరు సాంబ్రా నన్ను అలాగే పిలిచేవారు. వచ్చాడని, పది గంటల బాంబే బస్సు ఎక్కితే మరునాడు అహ్మదాబాద్ వెళ్ళగలడని చెప్పినా స్వామివారి వద్ద నుండి ఎటువంటి సమాధానము లేదు. నాకు ఇక ఓపిక నశించి ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నాను. చివరగా తొమ్మిది ముప్పావుకి స్వామివారు బయటకు వచ్చి మా కుటుంబం యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. నాకు సమయం మించిపోతూ ఉండటంతో స్వామికి ప్రణమిల్లి సెలవు తీసుకుందామని అనుకున్నాను. కానీ నన్ను వేచి ఉండమన్నారు. చివరగా అన్నాదురై అయ్యంగార్ బంధు ఒకరిని పిలిచి కారులో నన్ను బస్టాండులో దిగబెట్టమని చెప్పి సాంబ్రకు పది గంటల బస్సు దొరికితే ప్రయత్నించి చూడమని వ్యంగ్యంగా అన్నారు. అనుకున్నట్టుగానే పది గంటల బస్సు వెళ్ళిపోయింది. మరలా బస్సు ఒంటి గంటకే కనుక ఇక నాకు అహ్మదాబాద్ మెయిల్ దొరకదు. రేపు తెల్లవారుజాము ఎక్స్ప్రెస్ దాకా ఎదురు చూడవలసిందే. హఠాత్తుగా పెద్ద పెద్ద అంబులెన్స్ సైరన్లు దగ్గరలోని ఆసుపత్రులకు పరుగులు తీయటం కనిపించింది. విచారిస్తే పది గంటలకు బాంబేకు బయలుదేరిన బస్సు ప్రమాదానికి గురయ్యిందని, చాలామందికి తీవ్ర గాయాలు అయ్యాయని తెలిసింది. నడిచే దేవుని దివ్య దృష్టి, కరుణ నన్ను ఆ ప్రమాదం నుండి కాపాడాయి. ఒక్క క్షణం పాటు మ్రాన్పడిపోయి కళ్ళ వెంట నీరు కారుస్తూ మహాస్వామి వారిని తలచుకుంటూ అలా నిలబడిపోయాను. పరమాచార్య స్వామివారు కేవలం కంచి మఠంలోని అధిష్టానంలోనే లేరు, లక్షల మంది భక్తుల హృదయాలలో కొలువై ఉన్నారు. Sambra Krishnamurthy, moments of a lifetime నుండి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.